హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ దూడ మైపాల్. అయితే మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఎమ్మెల్సీకి నామినేషన్ వేయడం జరిగింది మొన్న ఫస్ట్ రోజు నామినేషన్. ప్రజలారా, మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంది. ఇవాళ ఈ పోటీ చేసేటటువంటి అభ్యర్థులల్లా ఏ ఒక్కరు కూడా నిరుద్యోగ సమస్యలు ఏనాడు మాట్లాడలేదు, తెలంగాణ ఉద్యమం చేయలేదు, ఇవాళ విద్యార్థుల సమస్యలు మాట్లాడలేదు, ఉపాధ్యాయుల సమస్యలు ఏ రోజు కూడా మాట్లాడలేదు. వీళ్ళు గ్రామాలలో అట్లీస్టు గ్రామాలలో కానీ మండలాలు కానీ మున్సిపాలిటీ అట్లీస్ట్ వీళ్ళు ఒక మోరి కూడా కట్టియలే, కట్టుమని చెప్పానులే. ఇలాంటి వాళ్ళకు ఓటేయద్దు. నేను ప్రజల కోసం కొట్లాడుతూ, నిరంతరం ప్రజల పక్షాన కొట్లాడుతూ, విద్యార్థుల సమస్యపైన, రైతుల సమస్యలపైన, ఉద్యోగుల సమస్యలపైన, గ్రామాలలో, మండలాలలో, జిల్లాల ప్రతి సమస్య కోసం మాట్లాడి ఈనటువంటి వ్యక్తిగా మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటును నాకు ఒకటో ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత, రెండిట్లలో ఏదో ఒక ప్రాధాన్యత ఇచ్చి మీ అందరికీ కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి అందరికీ కూడా ఓటేసే అవకాశం వచ్చింది కాబట్టి ఎన్నో ఓట్లైనా వేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ ప్రతి ఒక్కరు కూడా నాకు ఫస్టో సెకండో రెండిట్లలో ఏదైనా ఒక ప్రియారిటీ ఇచ్చే గిట్ట నేను కంపల్సరీ మీ అందరి ముందు మీ అందరి కోసం ప్రజల పక్షాన కొట్లాడతా అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఖచ్చితంగా నేను మీ దూడ మైపాల్, ఎమ్మెల్సీ అభ్యర్థి.